ఏదైనా ఉద్యోగంలో అతిపెద్ద బలం ఏమిటో తెలుసా స్నేహితులారా? మీరు నేర్చుకునే ఉత్సాహం. మీలో నేర్చుకోవాలనే కోరిక ఉంటేనే స్నేహితులారా, ఆ వ్యక్తిని ముందుకు వెళ్లకుండా ఎవ్వరూ ఆపలేరు. మీలో నేర్చుకోవాలనే కోరిక ఉంటే ముందుకు వెళ్లకుండా ఎవ్వరూ ఆపలేరు. నమస్కారం స్నేహితులారా, viraat mantra ఛానల్కి స్వాగతం పలుకుతున్నాను. స్నేహితులారా, చాలా కాలంగా ఒకే ప్రశ్న కామెంట్స్లో వస్తూనే ఉంది. ఉద్యోగం గురించి చెప్పండి, కెరీర్ గురించి చెప్పండి. 2026 సంవత్సరం మొదలవ్వబోతోంది. 2028 సంవత్సరం వెళ్ళిపోతోంది. ప్రతి ఒక్కరి మనసులో ఒక ప్రశ్న ఉంటుంది, ఒక ఉత్సాహం ఉంటుంది. కొత్త సంవత్సరం వస్తోంది, కొత్త ఉత్సాహంతో వస్తుంది, మా కెరీర్లో, మా ఉద్యోగంలో ఏదైనా పెద్ద మార్పు తీసుకొస్తుందా అని. ప్రతి వీడియోలోనూ కామెంట్స్లో ఉద్యోగం గురించి చెప్పండి, కెరీర్ గురించి చెప్పండి అని వస్తూనే ఉంది. స్నేహితులారా, ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇవ్వడం సాధ్యం కాదు కాబట్టి ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. 2026లో ఉద్యోగ యోగాల గురించి చాలా వివరంగా చెప్పబోతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ ఉద్యోగంలో ఏమవుతుంది, ఏదైనా పెద్ద మార్పు వస్తుందా, ఏదైనా మంచి జరుగుతుందా అని తెలుసుకోవాలని ఆశపడతారు. ఉద్యోగం బాగుంటేనే మంచి సంపాదన ఉంటుంది. తద్వారా మీ చుట్టూ ఉన్న సంబంధాలు కూడా సంతోషంగా ఉంటాయి. ఈరోజు 12 రాసుల్లోండి చాలా ప్రాక్టికల్ రీసెర్చ్ చేసిన తర్వాత ఈ వీడియో తీసుకొచ్చాను. కొంచెం ఆలస్యమైంది కానీ 12 రాసులుండగా మీరు నోట్ చేసుకోవాల్సిన 8 రాసులు ఏమిటంటే, ఈ 8 రాసుల ఉద్యోగంలో చాలా మంచి మార్పులు, బదిలీలు, ప్రమోషన్లు లేదా చాలా బెటర్ యోగాలు కనిపిస్తున్నాయి. ఈ 8 రాసుల జీవితంలో ఉద్యోగ యోగాలు ఏమిటి, ఎలా జరుగుతాయో పూర్తిగా వివరిస్తాను. స్నేహితులారా, ఈ కార్యక్రమం జన్మరాశి అంటే చంద్రరాశి ఆధారంగా ఉంటుంది. వీడియో చివర్లో చెప్తాను. మీ ఉద్యోగంలో ఇబ్బందులుంటే, కెరీర్లో తరచూ సమస్యలు వస్తుంటే, పాలిటిక్స్ ఎక్కువగా ఉంటే, మంచి పని చేసినా క్రెడిట్ వేరే వాళ్లకు వెళుతుంటే ఏం చెయ్యాలి? కెరీర్ను అద్భుతంగా మార్చుకోవడానికి అచ్చుకున్న ఉపాయాలు చెప్తాను. వాటిని తప్పకుండా అనుసరించండి. ఇప్పుడు తెలుసుకుందాం 2026లో ఏ రాసులకు ఉద్యోగం మారడం, దొరకడం, బదిలీ, ప్రమోషన్ యోగాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. స్నేహితులారా, మొదటి రాశి మేషరాశి. ఎందుకంటే మీ రాశి నుంచి శని రెండవ ఇంట్లో ఉన్నాడు. ఏలిననాటి శని నడుస్తోంది. కాని రాహువు ఇక్కడున్నాడు. గురుడు జూన్ 2 నుంచి వస్తాడు. గురుడు ఉచ్చస్థితిలో ఉండి 10వ ఇంటిపై దృష్టి వేసినప్పుడు జూన్ 2 తర్వాత మీ మేనేజ్మెంట్ చాలా బాగుంటుంది. ఏలిననాటి శని ఉన్నా ఈ శని ఏలిననాటి శని బాధ్యతలు తెస్తుంది, బాధ్యతలు పెంచుతుంది, పరుగులు పెట్టిస్తుంది. మీరు ఆ బాధ్యతలు స్వీకరించి దాన్ని వదులుకోకుండా పట్టుకుంటే మార్గం తెరుచుకుంటుంది, విజయం లభిస్తుంది. జూన్ 2 తర్వాత ఉద్యోగం రావడం లేదా పెద్ద అచీవ్మెంట్స్ రావడం చాలా బాగుంటుంది. అక్టోబర్ 31 తర్వాత కూడా ఉద్యోగంలో పెద్ద మార్పు కనిపిస్తుంది. రెండవ రాశి వృషభరాశి. మీకు చాలా మంచి రాజయోగాలు ఏర్పడుతున్నాయి. శని 11వ ఇంట్లో ఉన్నాడు. ఏలిన నాటి శని లేదు, డైలా లేదు. కాని రాహువు 10వ ఇంట్లో ఉన్నాడు. 2025లో మార్చి తరువాత మార్పు రాలేదంటే 2026లో 99.9% మార్పు వస్తుంది. ఎందుకంటే రాహువు 10వ ఇంట్లో మార్పులు తెస్తాడు. గురుడు కూడా ఉచ్చస్థితిలోకి వచ్చి భాగ్యస్థానాన్ని చూస్తాడు. మార్చి ఏప్రిల్ తర్వాత ఖచ్చితంగా మీ భాగ్యం ఆకాశంలో ఉంటుంది. కేవలం సన్నద్ధం కండి.
మూడవ రాశి మిథున రాశి. మీకు శని ప్రభావం లేదు. ఏలిన నాటి శని లేదు. శని 10వ ఇంట్లో ఉన్నాడు. రాహువు భాగ్యస్థానంలో ఉన్నాడు. 2025లో చాలా ఒడిదుడుకులొచ్చాయి. భాగ్యంలో అడ్డంకులు ఎదురయ్యాయి. ప్రయత్నాలు చేశారు కానీ పెద్దగా గ్రోత్ రాలేదు. ఇప్పుడు రాబోతోంది. శని రేవతి నక్షత్రంలోకి, బుధుని నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. 2026 మొదలైన వెంటనే క్రమంగా పెద్ద మార్పులు, పెద్ద అచీవ్మెంట్స్ వస్తాయి. పేరు ప్రఖ్యాతలు, కోరిన బదిలీలు నెరవేరుతాయి. బిజినెస్ చేసినా, మల్టిపుల్ పనులు చెయ్యాలనుకున్నా మధ్య జూన్ తర్వాత రేవతి నక్షత్రంలో శని ఉన్నప్పుడు అద్భుతంగా ఉంటుంది. నాలుగో రాశి తులారాశి. శని 6వ ఇంట్లో ఉన్నాడు. రుణరోగ శత్రువులపై విజయం సాధిస్తారు. కాని మాటలు, ఓర్పు అదుపులో ఉంచుకోవాలి. 11వ ఇంట్లో గురుడు 10వ ఇంటిని చూస్తాడు. కర్కాటకంలో గురుడు వచ్చిన తర్వాత అక్టోబర్ 31 తర్వాత చాలా బాగుంటుంది. ఫిబ్రవరి నుంచి జూలై మధ్య పెద్ద మార్పు, బాధ్యతలు పెరగడం, డెసిగ్నేషన్ మెరుగుపడడం, మంచి సపోర్ట్ లభిస్తుంది. ఏలిన నాటి శని ప్రభావం ఉండదు. ఐదవ రాశి. ఇప్పుడు ఏమీ లేదు. 2026 చాలా క్లీన్. 12 సంవత్సరాల తర్వాత గురుడు రెండవ ఇంటి అధిపతి 9వ ఇంట్లో ఉచ్చస్థితిలోకి వస్తాడు. జూన్ 2 నుంచి భాగ్యం, ధనము, ప్రమోషన్, మంచి బదిలీ అద్భుతంగా ఉంటుంది. శని 5వ ఇంట్లో, రాహువు 4వ ఇంట్లో ఉన్న అడ్డంకులు దాటేయండి. విజయం పొందాలి అని దృఢ నిశ్చయం ఉంటే చాలా ముందుకు వెళ్తారు. ఆరవ రాశి ధనసు రాశి. 2026లో అర్ధాష్టమ శని ఉంటుంది. రాహువు 3వ ఇంట్లో, శని 4వ ఇంట్లో. మార్పు కొంచెం ఆలస్యం. అక్టోబర్ 31 తర్వాత పెద్ద మార్పు కనిపిస్తుంది. కానీ రాహువు 3వ ఇంట్లో షార్ప్ మైండ్, స్మార్ట్ వర్క్ ఇస్తాడు. కమ్యూనికేషన్, పరిస్థితులు అనుకూలం చేస్తారు. మొదటి నుంచే మంచిగా ఉంటుంది. సెప్టెంబర్ తర్వాత పెద్ద అచీవ్మెంట్స్ వస్తాయి. ఏడవ రాశి మకర రాశి. ఏలిన నాటి శని ఇప్పటికే ముగిసిపోయింది. నెగటివిటీ వదిలేయండి. శని రేవతి నక్షత్రంలో ఉంటాడు. రాహు రెండవ ఇంట్లో. నెగటివిటీ తొలగించగానే పెద్ద మార్పులు వస్తాయి. గురుడు జూన్ 2 నుంచి అక్టోబర్ 31 వరకు 11వ ఇంటిని, 1వ ఇంటిని చూస్తాడు. లాభాలు, పాజిటివిటీ పెరుగుతాయి. చదువులు కూడా బాగుంటాయి. ఎనిమిదవ చివరి రాశి కుంభరాశి. రాహువు 1వ ఇంట్లో, శని రెండవ ఇంట్లో. రాహువు శని బోధపరిచారు కాని ఓవర్ థింకింగ్, సందేహాలు కలిగించారు. శని రేవతి నక్షత్రంలోకి వచ్చి, గురుడు 6వ ఇంట్లోకి వచ్చి రుణరోగ శత్రువులను జయిస్తాడు. చాలా కాలంగా అడ్డుపడుతున్న శత్రువులు తొలగిపోతారు. బదిలీలు, ఇతర నగరాలు, రాష్ట్రాలకు వెళ్లాలనుకుంటే మంచి యోగం. గురుడు 7వ ఇంట్లోకి వచ్చి వివాహం, పార్ట్నర్షిప్, బిజినెస్ యోగాలు ఇస్తాడు. ఫిబ్రవరి, మార్చి నుంచి బిజినెస్ బాగుంటుంది. ఓర్పు, మాటలు అదుపులో ఉంచితే 2026లో పెద్ద మార్పు వస్తుంది. స్నేహితులారా, ఈ 8 రాసులు ఇందులో పెద్ద మార్పులు, ప్రమోషన్లు, బదిలీలు కనిపిస్తున్నాయి. కెరీర్ బాగుపడాలంటే ఏం చేయాలి? ఉద్యోగకారకుడు శని కాబట్టి శని బీజమంత్రం ఓం ప్రాం ప్రీం ప్రాం సహ శనేశ్వరాయ నమః రోజు 108 సార్లు జపం చేయండి. హనుమాన్ చాలీసా పఠించండి. మనసు స్థిరంగా ఉండాలంటే చంద్రబీజమంత్రం ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః. ఉదయం ఉదయించే సూర్యుడికి నీళ్లు సమర్పించండి. ఇది ఆత్మవిశ్వాసం పెంచుతుంది. ఈ ఉపాయాలు ఉద్యోగంలో మంచి మార్పులు తెస్తాయి. వీడియో ఎలా ఉంది? లైక్ చేయండి, షేర్ చేయండి. మాతోనే ఉండండి స్నేహితులారా. హరహర మహాదేవ్.